కుంభరాశి వారికి ఫిబ్రవరి 7వ తేదీ శనివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందామండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క కుంభరాశి వారికి ముఖ్య సంకేతం అనేది తప్పకుండా ఉంది. ఫిబ్రవరి 7వ తేదీ శనివారం రోజు సాయంత్రం 6:30 తర్వాత మీ జీవితంలో ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ రావచ్చు. అలాగే మీరు ఆశించిన విషయం కావచ్చు, లేదా చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి వార్త కూడా కావచ్చు అనమాట. లేదా ఆగిపోయిన పని ఒక్కసారిగా ముందుకు కదిలే సమాచారం కూడా కావచ్చండి. ఈ వీడియోని చివరి వరకు వినండి, ఎందుకంటే చివరిలో మీ జీవితంలో అడ్డంకులు తొలగిపోయేలా చేసే చిన్న లేదా శక్తివంతమైనటువంటి పరిహారం కూడా చెప్తాను. తప్పకుండా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినేందుకు ప్రయత్నించండి. అలాగే రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తప్పకుండా తెలుసుకుంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని మీరు తప్పకుండా షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఇంకొంతమందికి కూడా రీచ్ అయ్యేలా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురూజీ సుబ్రహ్మణ్యం గారిని కాంటాక్ట్ అవ్వండి. గురువు గారి నెంబర్ వచ్చేసి 9888444975. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చెప్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేస్తే చాలన్నమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే మీకు పరిష్కారం చెప్తారు. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం తప్పకుండా దొరుకుతుందండి. ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, మీకు సమస్యలుంటే ఈ నెంబర్కు కాల్ చేయండి. కొన్ని పూజలు కానీ పరిహార రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి గురూజీ సుబ్రహ్మణ్యం గారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం తప్పకుండా దొరుకుతుంది. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి అండి. మకర రాశి తర్వాత మీనరాశికి ముందు వచ్చే రాశి కుంభం. కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రం 3వ పాదం 4వ పాదం, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ భద్రపద నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారు కుంభరాశి వారి కిందికి పరిగణించబడతారని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే కనుక చాలా లోతైన ఆలోచన శక్తి ఉంటుందండి. బయటకు సైలెంట్గా కనిపిస్తారు కానీ లోపల బలమైన మనస్సు ఉంటుందన్నమాట. సహాయం చేయాలనే మనస్సు ఎక్కువ, నమ్మకం పెట్టుకుంటే పూర్తిగా పెట్టుకుంటారు. మోసం అయితే జీవితాంతం గుర్తుంచుకుంటారనమాట. ఒంటరిగా ఉండగలిగే శక్తి కూడా ఉంటుంది. ఆధ్యాత్మికత వైపు సహజ ఆకర్షణ కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఫిబ్రవరి 7వ తేదీ అంటే రేపటి రోజున కలిసి వచ్చే రంగు లక్కీ కలర్ అనమాట. Blue colour and sky blue colour అండి. అలాగే లక్కీ నెంబర్ అదృష్ట సంఖ్య వచ్చేసి 8 మరియు 4. రేపు ప్రయాణానికి మీకు ఏ దిక్కున శుభకరంగా ఉంటుందంటే కనుక పశ్చిమ దిక్కు, దక్షిణ దిక్కు ఈ దిశలో ప్రయాణం శుభ ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పుకోవచ్చండి.
అలాగే రేపు సాయంత్రం 6:30 తర్వాత ఒక ముఖ్యమైనటువంటి ఫోన్ కాల్ కానీ, మెసేజ్ కానీ, సమాచారం కానీ అందుతుందన్నమాట. మీకు ఆగిపోయినటువంటి పని కదలడం కానీ, డబ్బు సంబంధిత విషయం కానీ, ఉద్యోగం ఇంటర్వ్యూ అవకాశం కానీ, సంబంధం తిరిగి కలవడం కానీ, కుటుంబ విషయ పరిష్కారం కానీ, వీటన్నిటిలో ఏదో ఒకటి తప్పకుండా మీరు అనుకున్నటువంటిది తప్పకుండా జరుగుతుందన్నమాట. రేపు శనివారం కాబట్టి ప్రత్యేక పరిహారాలు మరియు పూజల గురించి తెలుసుకుందామండి. శని గ్రహ పరిహారం అండి. రేపటి రోజున నల్ల నువ్వులు ఒక చెంబు నీళ్లలో వేసి శనిదేవుడి నామస్మరణ చేస్తూ రావి చెట్టుకు పోయాలన్నమాట. అలాగే నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. శనిదేవుడి పేరు చెప్పాలి. ఓం శం శనీశ్వరాయ నమః అని 11 సార్లు జపించుకుంటూ నూనెను అంటే దీపాన్ని వెలిగించాలన్నమాట. పూజ విధానం వచ్చేసి ఉదయం స్నానం తర్వాత శనిదేవుడి ఫోటో లేదా నవగ్రహ పటం ముందు, ఈ రెండు లేకపోతే కనుక ఏదైనా దేవుడి ఫోటో ముందు దీపాన్ని వెలిగించి ప్రార్థన చేసుకోండి. అలాగే రేపటి రోజున నల్ల వస్త్రాలు కానీ, నల్ల నువ్వులు కానీ, ఇనుము వస్తువు కానీ, పేదవారికి ఆహారం కానీ ఇలా దానం చేస్తే కనుక మీకున్నటువంటి శనివారం రోజు చేస్తే కర్మబంధాలు తగ్గుతాయండి. అలాగే రేపు సాయంత్రం 6 గంటల లోపు ఒక చిన్న దీపం వెలిగించండి. దేవుడి ముందు కూర్చొని కళ్ళు మూసుకొని ఇలా చెప్పండి, నా జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోవాలి, నాకు రావాల్సిన శుభవార్త నన్ను చేరాలి, దేవుడు నాపై దయ చూపండి అని ఈ మాటలు హృదయంతో చెప్తే తప్పకుండా మీకు మార్పు అనేది వస్తుందన్నమాట. కుంభరాశి వారికి రేపటి రోజున చాలా అనూహ్యమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో అయితే చోటు చేసుకోబోతున్నాయండి. అసలు ఇప్పటి వరకు జరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతం రేపటి రోజున మీరు తప్పకుండా చూస్తారనమాట. హఠాత్తుగా సాయంత్రం ఒక ఫోన్ కాల్ వస్తుందన్నమాట మీ జీవితంలో. ఆ ఫోన్ కాల్ ద్వారా మీకు ఎంతో ఆనందకరమైనటువంటి శుభవార్త మీరు తప్పకుండా వినబోతున్నారని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు రేపటి రోజున చక్కటి అవకాశాలు తప్పకుండా వస్తాయండి. ఏదైనా పరీక్షలకు రాసినట్లయితే కనుక అందులో మంచి విజయాన్ని తప్పకుండా సాధిస్తారని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి ప్రేమపరమైనటువంటి వాక్యాలతో అందరికీ కూడా ఎక్కడ కూడా గొడవలు పడకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి మీరు కూడా కోరుకున్న విధంగా ఈరోజు మీ జీవితాన్ని మీరు సక్రమంగా నిలబెట్టుకోబోతున్నారన్నమాట. ఎక్కడ ఎటువంటి గొడవలు కానీ, ఎటువంటి సమస్యలు కానీ, ఒత్తిడి కానీ గురవ్వకుండా ఈరోజు పీస్ఫుల్గా ఈరోజు మీరు గడపబోతున్నారండి. మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోబోతున్నారు. అయితే ఈ రోజున ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రమేయం అనేది మీ జీవితంలో కలగబోతుంది. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, లేదంటే తెలిసినటువంటి ప్రదేశంలో కూడా కావచ్చు అండి. ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది ఈ రోజు మీ జీవితంలో మీకు అనూహ్యంగా కలగబోతుందన్నమాట. ఇది కొంత చెడు దిశగా కూడా ఈ రోజున కనిపిస్తుంది కాబట్టి రాశివారు కొంత అప్రమత్తంగా కూడా ఉండాలని చెప్పి జ్యోతిష శాస్త్రం సైతం చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజున మీ జీవితంలో నూతనమైనటువంటి పరిచయాలు కొంత ఆనందాన్ని ఇస్తే కనుక మరికొంత మిమ్మల్ని సందిగ్ధంలో పడిపోయే విధంగా ఉంచబోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తని తప్పకుండా తీసుకోవాలన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే కనుక ఆర్థిక పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీరు చాలా రకాలుగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల నుంచి ప్రాముఖ్యతనైతే పొందబోతున్నారని చెప్పుకోవాలండి. అంతేకాకుండా ఒక వ్యక్తి యొక్క సలహా అనేది కూడా ఈరోజు మీరు బాగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా రోజుల నుండి ఆ వ్యక్తి మీతో మాట్లాడకుండా ఉంటున్నటువంటి వ్యక్తి కావచ్చు, తిరిగి వారు మీతో మాట్లాడేటువంటి ప్రయత్నాలు అవకాశంగా ఉమ్మరంగా కొనసాగిస్తారనమాట. అయితే అలాగే వారు ఇచ్చేటువంటి సలహా ఈ రోజున మీరు ఒక మంచి కూడా జరగబోతుంది. చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమ బయటపెట్టడం ఇటువంటివన్నీ కూడా మీకు చాలా ఉత్సాహాన్ని మీ మనసులో ఉండేటువంటి ఆనందాన్ని నింపబోతున్నాయన్నమాట. అంతేకాకుండా తిరిగి వారితో మీలో ఉన్నటువంటి ప్రేమను వారితో చెప్తారనమాట. ఇలా నూతనపరమైనటువంటి ఉత్తేజంతో మీ మనసు అనేది చాలా అద్భుతంగా ఈ రోజున తేలిక పడబోతుందండి. అలాగే మీరు ఈ రోజున నూతనమైనటువంటి కొన్ని వస్తువులను కానీ కొన్ని వస్త్రాలను కానీ కొనుగోలు అయితే చేస్తారనమాట. ఎంత గొప్ప ఆనందమైనటువంటి రోజుగా ఈ రోజు మీకు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున శ్రమతో కూడినటువంటి కొన్ని విషయాల్లో శ్రమతో కూడినటువంటి మీ పనులు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతున్నాయన్నమాట. మీరు అందుకుంటారు కూడా. సహచరుల యొక్క సహకారాలు ఈ రోజు మీకు చాలా కీలకంగా కూడా మారబోతున్నాయండి. కొత్త కొత్త అవకాశాలు ఈరోజు మిమ్మల్ని పలకరిస్తాయన్నమాట. ప్రయాణం కూడా శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజున మీరు లక్ష్మీదేవి యొక్క ఆరాధనతో పాటుగా తప్పకుండా లలితాదేవి యొక్క ఆరాధన అనేది మీకు తప్పకుండా అద్భుతాన్ని అయితే విజయాన్ని అయితే రాజయోగాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఈరోజు మిమ్మల్ని అదృష్టం వైపు చూపిస్తుంది. కాబట్టి లలితా సహస్రనామం చదువుకొని గణనీయమైనటువంటి గొప్ప లాభాలు గౌరవాలు దక్కించుకుంటారండి. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు కూడా మరింత ఎక్కువగా ఆనందాన్ని అయితే కలిగిస్తున్నాయన్నమాట. ఆదాయం అనేది గణనీయంగా పెరగడం కూడా చూస్తారనమాట. ఉద్యోగం అలాగే భవిష్యత్తు కోసం మీరు వేసే కొత్త కొత్త ప్రణాళికలన్నీ కూడా మీకోసం భవిష్యత్తు కోసం అద్భుతంగా అయితే ఉండబోతున్నాయండి. ఈ రోజున విష్ణు భగవానుడి యొక్క పూజ కూడా తెల్లటి పుష్పాలతో స్వామివారిని పూజించడం వల్ల ఈ రోజు మీకు చాలా అద్భుతంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా ఈరోజు ఆచితూచి జాగ్రత్తగా ఉండండి. మీరు వ్యాపారంలో కానీ కనుక ఏదైనా కొన్ని విషయాలు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోలేకపోతే కనుక మీరు ఎవరైతే వ్యాపార భాగస్వామి ఉంటారు కదండి, కొత్తగా ఎవరితో అయినా కానీ వ్యాపారం కుదుర్చుకుందామని చెప్పి అనుకుంటే కనుక ఆ వ్యక్తితో కొంత జాగ్రత్తగా తీసుకోండి. అలాగే ఏదైనా కానీ కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా లేదంటే వ్యాపారం ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నా కానీ రేపటి రోజున కాకుండా తర్వాత ఎప్పుడైనా కానీ వీలుకు చూసుకొని కాసేపు వారితో మాట్లాడుకొని అన్నీ ఓకే అని చెప్పి మీ మనసు కనిపిస్తే అప్పుడు స్టార్ట్ చేయండి. అలాగే ఎవరిని ఎక్కువగా నమ్మకండి, ఎక్కువగా నమ్మి మోసపోకండి. నమ్మకాన్ని పెట్టేసి వారితో మీ దగ్గర ఉన్నా లేకపోయినా బయట నుంచి అమౌంట్ తెచ్చివ్వడం కానీ లేదంటే షూరిటీ సంతకాలు కానీ ఇలా ఇటువంటివన్నీ చేయడం కానీ చేయకండి. గుడ్డిగా నమ్మి మోసపోద్దండి. కుంభరాశి వారు ఎప్పుడు కూడా ముందు ఆలోచన కలిగి ఉంటారు కానీ ఒక్కొక్కసారి మోసపోతూ ఉంటారనమాట. ఎదుటి వ్యక్తుల మనస్తత్వాన్ని బట్టి అలా జరుగుతూ ఉంటుంది. మీ జీవిత భాగస్వామి తరపున లేదంటే మీ ప్రేమికుడు ప్రేమికురాల తరపున కావచ్చు మీకు కొంత ఉత్సాహాన్ని ఊరటనైతే కలిగిస్తాయండి. ఇద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు తప్పకుండా ఈ రోజున దూరం అవ్వబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకొని జీవితాన్ని సంతోషంగా అయితే గడుపుతారనమాట. ఇంకా ఏదైనా సరే ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకొని మీ కుటుంబానికి మీరు అద్భుతంగా ఉంటుందన్నమాట. ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ కాకుండా ఉంటాయి. అన్ని రంగాలకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. అన్నింటిలో విజయం అనేది తథ్యం. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకునేటువంటి విషయాల్లో కంపల్సరీగా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే లలితాదేవి సహస్రనామాలను పఠించండి. విష్ణుదేవుడి యొక్క ఆరాధన, సూర్యారాధన, సూర్య నమస్కారాలు, వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించడం, వెంకటేశ్వర స్వామి వారికి తెల్లటి పుష్పాలతో కానీ లేకుంటే తులసి మాలను కానీ ఇలా సమర్పించండి. అలాగే గణపతి దేవుడి యొక్క మంత్రం చదువుకోవడం వల్ల ఏంటంటే మనసుకు ప్రశాంతత, శాంతి సౌఖ్యంతో పాటు ఇంట్లో కూడా చాలా అద్భుతంగా మనశ్శాంతిగా కూడా ఉంటుందన్నమాట. టీవీలో కానీ ఫోన్లో కానీ లలిత సహస్రనామంని మీరు ప్లే చేసుకోండి. చక్కగా ఇంట్లో లలిత సహస్రనామాలు ప్రతిధ్వనించేలా చూసుకోండి. ఇలా ఈ రోజున చక్కగా మీ జీవితం పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుందండి. మీరు బయటకు వెళ్ళినప్పుడు తప్పకుండా అమ్మవారి కుంకుమను నుదుటన ధరించి తప్పకుండా వెళ్ళండి. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, అసలు ఏదైనా సరే అంటే మాకు మంచి జరుగుతుందా లేదా అని ఎప్పుడు కూడా దిగులు పడద్దండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. భగవంతుడు మీపై ఎప్పుడు కూడా అనుగ్రహిస్తూనే ఉంటాడు. ఈ రోజు మీకోసం వచ్చినటువంటి ఈ వార్తలన్నీ కూడా యాదృచ్ఛికం కాదండి. దేవుడు మీ జీవితంలో మార్పు తీసుకురావడానికి ఇచ్చినటువంటి సంకేతం అనమాట ఇది. మీరు ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నా సరే, బాధలో ఉన్న, ఆర్థిక సమస్యల్లో ఉన్న, బంధాల్లో గందరగోళంలో ఉన్న, ఒంటరిగా ఉన్న ఈ రోజు మీ నుంచి మీ జీవితం దిశ మారబోతుందన్నమాట. మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా దేవుడు మీకు ఇవ్వబోతున్నాడండి. ఈ వీడియోని పూర్తిగా వినడం అంటే దేవుడి యొక్క ఆశీర్వాదాన్ని స్వీకరించినట్లే. ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ కుటుంబ సభ్యులకు కూడా తప్పకుండా షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.